Bollywood star Janhvi Kapoor Telugu సినిమాల్లో సంచలనం సృష్టిస్తోంది. దేవరా సక్సెస్ తర్వాత ఆమె రెమ్యునరేషన్ గణనీయంగా పెంచినట్లు తెలుస్తోంది. రామ్ చరణ్ తో పెద్ది, అల్లు అర్జున్ తో AA 22 ప్రాజెక్టులకి ఆమె తీసుకుంటున్న ఫీజు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది.
జాన్వీ కపూర్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో హవాను చూపిస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ తో దేవరా సినిమాతో తెలుగు డెబ్యూ చేసిన ఈ బాలీవుడ్ భామ ఆ సినిమాకు 5 కోట్లు వసూలు చేసింది. ఇప్పుడు రామ్ చరణ్ తో పెద్ది, అల్లు అర్జున్ తో AA 22 సినిమాల కోసం ఆమె ఫీజును మరింత పెంచినట్లు సమాచారం. పెద్ది కోసం 6 కోట్లు డిమాండ్ చేసిన జాన్వీ AA 22 కోసం ఇంకా ఎక్కువ ఫీజు అడుగుతున్నట్లు తెలుస్తోంది. దేవరా సక్సెస్ తర్వాత ఆమెకు డిమాండ్ పెరిగిందని, నిర్మాతలు ఆమె ఫీజును సమర్థిస్తున్నారని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. బాలీవుడ్లో పెద్దగా ఆఫర్లు లేనప్పటికీ తెలుగులో జాన్వీ కెరీర్ ఊపందుకుంది. ఈ ఫీజు పెంపు ఆమె స్టార్డమ్ను సూచిస్తోంది.
ప్రభాస్ నటిస్తున్న ది రాజా సాబ్ సినిమా విడుదల తేదీపై ఉత్కంఠ నెలకొంది. నిర్మాతలు, హిందీ డిస్ట్రిబ్యూటర్లు, తెలుగు సినీ పరిశ్రమ మధ్య చర్చలు జరుగుతున్నాయి.
ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ది రాజా సాబ్ సినిమా విడుదల తేదీపై చర్చలు హాట్ టాపిక్ గా మారాయి. మొదట డిసెంబర్ 5, 2025న విడుదల చేయాలనుకున్న హిందీ డిస్ట్రిబ్యూటర్లు ఏఏ ఫిలిమ్స్ ఆ తేదీకి వ్యతిరేకించారు. ఆ రోజు షాహిద్ కపూర్ రోమియో, రణ్వీర్ సింగ్ దురంధర్ సినిమాలు వస్తుండటంతో హిందీ మార్కెట్లో పోటీ ఎక్కువ అవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. తెలుగు నిర్మాతలు కూడా పవన్ కళ్యాణ్ ఓజీ, చిరంజీవి విశ్వంబర, బాలకృష్ణ అఖండ 2 సినిమాలతో పోటీని తప్పించేందుకు జనవరి 9, 2026కి వాయిదా వేయాలని సూచిస్తున్నారు. అయితే ఇప్పటికే ఆలస్యమైన ఈ చిత్రాన్ని త్వరగా విడుదల చేయాలని నిర్మాతలు భావిస్తున్నారు. ప్రజెంట్ ప్రభాస్ కి సలార్, కల్కి 2898 AD విజయాలతో హిందీ మార్కెట్లో బలమైన ఆధారముంది. ఈ నేపథ్యంలో అన్ని పక్షాలు కలిసి ఉత్తమ విడుదల వ్యూస్ కోసం చర్చలు జరుపుతున్నాయి.
రొమాంటిక్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన కేతికా శర్మ ఇటీవల సింగిల్ సినిమాతో సక్సెస్ అందుకుంది. ఈ విజయం ఆమె కెరీర్ కు కొత్త ఊపిరి లభించింది. నిర్మాతల దృష్టిని ఆకర్షిస్తూ కొత్త అవకాశాలతో ముందుకు సాగుతోంది.
రొమాంటిక్ సినిమాతో తెలుగు సినీ రంగంలోకి అడుగుపెట్టిన కేతికా శర్మ లక్ష్య, రంగరంగ వైభవంగా, బ్రో, రాబిన్ హుడ్ వంటి చిత్రాల్లో నటించినా పెద్దగా విజయం సాధించలేకపోయింది. అయితే ఇటీవల విడుదలైన సింగిల్ సినిమా ఆమెకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఈ సినిమా విజయం కేతిక కెరీర్కు కీలకమైన టర్నింగ్ పాయింట్గా నిలిచింది. దీంతో చిన్న, మధ్య తరహా నిర్మాతలు ఆమె వైపు ఆకర్షితులవుతున్నారు. తక్కువ పారితోషికం, యంగ్ హీరోలతో జోడీగా సరిపోయే అందం ఆమెకు కలిసొచ్చాయి. ఇప్పటికే కొన్ని కొత్త ప్రాజెక్టులకు అడ్వాన్సులు కూడా తీసుకుందని సమాచారం. ఒకప్పుడు కెరీర్ ముగిసినట్టు వచ్చిన వార్తలను తిప్పికొట్టి సింగిల్ సక్సెస్తో కేతిక కొత్త జోష్తో ముందుకెళ్తోంది. త్వరలో ఆమె కొత్త సినిమాల వివరాలు బయటకి రానున్నాయి.
அதுதான் సర్ప్రైజ్, அதுதான் సర్ప్రైజ్.